సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గతంలో గతంలో ఏదైతే జగనన్న తోడు జగనన్న తోడు పేరుతో తోడు పథకం ద్వారా ఒక్కొక్కరికి ఇరవై వేల వరకు కూడా సో వడ్డీ లేని రుణాలు అయితే ఇచ్చేవారు కదా. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది అయితే లబ్ధిదారులు అయితే ఉన్నారన్నమాట. అయితే ఇందులో ఏడు లక్షల మంది లబ్ధిదారులు వృత్తి అదర్స్గా గతంలో అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అయితే దరఖాస్తు సమయంలో అసంపూర్ణంగా ఉన్న వివరాలను తోడు యాప్ ద్వారా ఆగస్టు పదిహేడు సాయంత్రం లోపు అయితే ఇక్కడ వీరైతే అప్డేట్ అయితే చేశారనమాట. ఎవరు అంటే మనకి సచివాలయ ఉద్యోగులు ఎవరైతే welfare education assistant, data మనకి వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీలు ఉన్నారు కదా, వీరైతే మనకి ఆగస్ట్ పదిహేను లోపు అయితే సచివాలయాల ద్వారా ఇవన్నీ కూడా అప్డేట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ముఖ్యంగా ఇందులో ఎంతమందికి అప్డేట్ అయింది, ఎంతమందికి అప్డేట్ అవ్వలేదు అనేది అయితే వివరాలు ఇంకా ఎందుకు రా అంటే తెలియలేదు.
Hi everyone, welcome back to our channel Manjula Vivekam. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు.
ఎందుకు తెలియలేదు అంటే ఈ పథకానికి సంబంధించి ప్రజెంటు కొనసాగిస్తారా కొనసాగించరా అనేది అయితే లబ్ధిదారులకు అయితే ఒక క్వశ్చన్ మార్క్గా తయారైంది.
అయిపోయింది కదా ఇప్పుడు ఏంటి అంటే వచ్చే సంకల్పం శ్రావణ మాసంలో వచ్చే వరమహాలక్ష్మి వ్రతము నాలుగు వారాల్లో ఏ వారమైనా చేసుకోవచ్చు.
అంటే గతంలో వచ్చిన పథకం అయితే కంటిన్యూ అవుతుంది లేదని చెప్పేసి కొంతమంది సందేహంగా అయితే ఉందన్నమాట.
ఆ, రెండో వారం చేసుకుంటే చాలా మంచిది. వీలైన వాళ్ళు చేసుకుంటారు, కుదరని వాళ్ళు ఏదో ఒక వారం చేసుకుంటారు.
అయితే పథకం కొనసాగించేందుకే లబ్ధిదారుల వివరాలన్నీ కూడా అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట.
అలా నేను ఆ, మూడో వారం చేసుకుంటున్నాను అనమాట. సో వచ్చే ఈ మంత్లో వచ్చే నాలుగు వారాలు కూడా మనకి ఆ, వ్రతమే కాబట్టి నేను అందరికీ మళ్ళీ శుభాకాంక్షలు అనుకుంటున్నాను.
తొందరలోనే దీనికి సంబంధించి ఎవరికైతే గతంలో అయితే రుణాలు ఇచ్చారో వడ్డీ లేకుండా అదేవిధంగా మళ్ళీ అయితే రుణాలు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది దీన్ని బట్టి.
సో ఈ రోజు నేను వరమహాలక్ష్మి వ్రతం ఫైవ్ అండ్ ఎవరెవరు చేసుకోవాలి,
సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఒక మొత్తంగా ఇరవై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.